స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇత్తడి స్తంభము, ఇనుప స్తంభము, ఇత్తడి గోడ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ లేక ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచన చివరి భాగము. ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడలుగాను నీవుండునట్లు నిన్ను నియమించియున్నాను. స్నేహితులారా, మన దేశంలో మైనింగ్ మాఫియా కానీ ఇసుక మాఫియా కానీ జరుగుతూ ఉన్నటువంటి వేళ వాటి ద్వారా ప్రకృతికి తీరని అన్యాయము జరిగించబడి కాలుష్యము ఎక్కువవుతున్నటువంటి వేళ ఆ మాఫియాలని అడ్డగించిన ఆ అన్యాయము, ఆ దొంగతనాన్ని, ఆ అక్రమములను గురించి ప్రశ్నించి వారి ప్రయత్నములను అడ్డగించినటువంటి పోలీస్ వారు కానివ్వండి, కలెక్టర్ స్థాయి ఉద్యోగి మొదలుకొని సామాన్య ఉద్యోగులందరూ కూడా ఈ మాఫియా వారి చేత బెదిరింపు కాల్స్ రావడాన్ని, వారిని దాడి చేయడాన్ని, వారిలో కొంతమంది నీతిమంతులైనటువంటి వ్యాపారులను చంపివేయడాన్ని మనము గమనించవచ్చు. అంటే మాఫియా యొక్క అన్యాయాన్ని, అక్రమాన్ని ప్రశ్నిస్తే నిజాయితీ కలిగినటువంటి ఉద్యోగులు ఎంతోమందో తమ ప్రాణాలను కోల్పోయినటువంటి సందర్భములను మనము గమనించవచ్చు. చూడండి, అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద స్థాయిలో ఉండినటువంటి వారు, కార్పొరేట్ పర్సనాలిటీస్, కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వారి స్వార్థం కొరకు ఇలాంటి మాఫియాను ప్రోత్సాహపరిచేటటువంటి వారుగా ఉన్నారు. కనుక వారు ధనవంతులు కాబట్టి, లేక వారి జీవితంలో వారు ఉన్నతమైన అధికారాన్ని, స్థాయిలను కలిగినటువంటి వారు కాబట్టి ఆ ధనాన్ని, వారి స్థాయిని, అధికారాన్ని వినియోగించి ఈ ప్రభుత్వ ఉద్యోగులను చంపివేసిన సందర్భాలను మనము గమనించవచ్చు. చూడండి, మన సమాజంలో ధనవంతుడు, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, నేరగాడు, వీరి యొక్క నేరములను, అది వారి యొక్క తప్పిదములను, వారి యొక్క జీవితాన్ని, వారిలో ఉన్నటువంటి తప్పిదములను ప్రశ్నిస్తే మంచి వాళ్ళని చంపివేస్తూ అనేకమైన ఆపదలకు, కన్నీళ్లకు వారిని గురి చేస్తున్నటువంటి దినాలలో మనము ఉండినాం స్నేహితులారా. ఇలాంటి తరుణాన్ని మనం చదువుకున్నటువంటి లేఖన భాగానికి మనం పోల్చినట్లయితే ప్రవక్త అయినటువంటి యిర్మీయా జీవితాన్ని కూడా గమనించినప్పుడు అతడు దేవుని యొక్క మాటను అనుసరించి పాలక వర్గం యొక్క అన్యాయములను, అక్రమములను ప్రశ్నించేటటువంటి వాడుగా, వారి తప్పులను బట్టి వారిని గద్దించినటువంటి వాడుగా ఉండినాడు. రాజుల యొద్దకు వెళ్ళి వారు జరిగించుచున్నటువంటి అన్యాయములను, మరి ముఖ్యంగా సుఖభోగములయందు, ధన సంపాదన యందు వారు ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉండి వారు ప్రజల యొక్క సంక్షేమాన్ని మర్చిపోయినటువంటి వేళ వారిని అతడు గద్దించినటువంటి వాడుగా ఉన్నాడు. అవినీతి పరులను, లంచం ఇవ్వాలని పేదలను బాధ పెడుతూ ఉన్నటువంటి అధికారులను అతడు గద్దించి దేవుని యొక్క తీర్పును వారి మీదికి కలుగుతుందని ప్రకటించినటువంటి వాడుగా ఉన్నాడు.
అంత మాత్రమే కాదు, ఆనాటి మత నాయకులు మతం పేరున ఎన్నో దుర్మార్గములను, దురాచారాలను ప్రకటన చేస్తున్నటువంటి వేళ మతం ముసుగులో మీరు అన్యాయాలను మానండి, మతం ముసుగులో దోచుకోవడాన్ని మానండి, మతం ముసుగులో మీరు రాజకీయాలను మానండి అని వారిని హెచ్చరించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి యిర్మీయా గారి జీవితాన్ని గమనిస్తే ఈ రీతిగా ధనవంతులతో, అధికారులతో, మత నాయకులతో వారి ముఖం ముందుకు వెళ్ళి వారి తప్పిదములను, అన్యాయములను, వేషధారణను, మతం ముసుగులో వారు చేస్తూ ఉన్నటువంటి రాజకీయాలన్నిటిని కూడా ఆయన గద్దించి నాశనానికి లోనవుతారు, దేవుని తీర్పు మీదికి వస్తుంది అని హెచ్చరించినాడు. కనుక ఆయన మాటలు, ఆయన ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, తప్పు వారిలో మనము చూపించినప్పుడు, అన్యాయాన్ని, అక్రమము వారి ద్వారా జరిగిందని నిరూపించినప్పుడు వాళ్ళు తట్టుకోలేరు కదండి, వెనుకకు తిరుగుతారు కదా. ఈ యిర్మీయా గారి మీద కూడా ఈ అధికారంలో ఉన్నటువంటి వారు, మత నాయకులు ఆయన ఎడల తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఆయనను వెలివేసినటువంటి వారుగా, కొట్టినటువంటి వారుగా, గాయపరిచినటువంటి వారుగా, దాడులకి పాల్పడినటువంటి వారుగా, మరి ముఖ్యంగా జీవితకాలం అంతా అతన్ని చెరసాలలో ఉంచి ఒక క్రూరమైన చర్యలను అతని మీద జరిగించి, అతన్ని బంధించి, అతని జీవిత కాలమంతా అతన్ని బాధ పెట్టినటువంటి వారుగా ఉండినారు. స్నేహితులారా, ఆ తరుణంలో దేవుడు ఈ మాటలను అతనికి తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, ధనవంతులు నీకు వ్యతిరేకంగా ఉండని, అధికారులు నీకు వ్యతిరేకంగా ఉండని, మత నాయకులు నీకు వ్యతిరేకంగా ఉండని, నీవు న్యాయం మాట్లాడితే వాళ్ళ అన్యాయాలను, అక్రమాలను, వేషధారణను, వారి మతం ముసుగులో చేస్తున్నటువంటి పాపపు చర్యలను, రాజకీయాలను నువ్వు వేలెత్తి చూపించినప్పుడు వాళ్ళు బలమైన వాళ్ళు కనుక, బలమైన వాళ్ళు మీన్స్ వాళ్ళు ధనవంతులు కాక గనుక, వారి చేతిలో సైన్యం ఉండొచ్చు, వారి చేతిలో ఆయుధాలు ఉండొచ్చు, వారి చేతిలో మనుషులు ఉండొచ్చు, వారి చేతిలో చట్టాలు శాసనాలు ఉండొచ్చు, వాళ్ళు వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉండవచ్చు. వాళ్ళు నీకు కీడు చేయాలని, నీ మీదికి దండెత్తి నీ ప్రాణాలను తీయాలని ఆలోచన చేస్తూ ఉండవచ్చు. అయితే నీ హృదయంలో అయ్యో నేను బలహీనుడను, ఇంత అన్యాయస్తుడే అయినా కూడా అతడు అధికారి, అన్యాయస్తుడే అయినా కూడా అతని చేతిలో వ్యక్తులున్నారు, సమాజం ఉంది, శాసనాలున్నాయి, చట్టాలున్నాయి అని కృంగి పోకుండునట్లు దేవుడు యిర్మీయా గారితో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, నీకు ఎవరైనా వ్యతిరేకంగా నిలవబడని నీ జీవితాన్ని నేను ఇనుప స్తంభములాగా, ఇత్తడి గోడలాగా బలమైన జీవితంగా నిన్ను ఉంచబోతూ ఉన్నాను. ఒక ఇనుప స్తంభము ఎంత గట్టిదనం కలిగి ఉంటుందో, ఇత్తడి గోడ ఎంత గట్టిదనం కలిగి ఉంటుందో, ఇనుప స్తంభము అడ్డుగా ఉండినప్పుడు, ఇత్తడి గోడ అడ్డుగా ఉండినప్పుడు ఎలాంటి పరిరక్షణ భద్రత మనం అనుభవించగలమో, అదే పరిరక్షణ భద్రత దేవుని వలన యిర్మీయా గారు అనుభవిస్తారు. ఎవరో కూల్చివేసే శక్తి, కాల్చివేసే శక్తి, అతని జీవితాన్ని నాశనము చేసేటటువంటి శక్తి ఎవ్వరికీ లేదు అనే ఆదరణను, ధైర్యాన్ని యిర్మీయా గారికి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నిజమే స్నేహితులారా, మీ సమాజంలో కానివ్వండి, సంఘంలో కానివ్వండి, ఉద్యోగము చేస్తున్నటువంటి చోట కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఏ స్థలంలో మీరు ఉండినా మంచి మాట్లాడితే, న్యాయం మాట్లాడితే, నీతి మాట్లాడితే, చెడ్డవాని క్రియలు చెడ్డవని నిరూపిస్తే, మరి ధనం కొరకు పనిచేసేటటువంటి బిడ్డలు, భక్తి వేషము వేసుకున్నటువంటి వారు ఈ దేవుని భక్తి ముసుగులో కూడా ధనాన్నో పదవులను ఆశించేటటువంటి వారు, ఇలాంటి వ్యక్తులను మనము వారిలో ఉన్న చెడ్డతనాన్ని లేక వారిని గూర్చి వారి నిజ స్వరూపాన్ని గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా మన మీద దాడి చేసేవారుగా, హింసించేవారుగా, బాధించేవారుగా, ట్రాన్స్ఫర్స్ చేసేటటువంటి వారుగా, ఏదో కష్టము నష్టము మన జీవితాలలో కలుగజేసేటటువంటి వారుగా ఉంటారు. అయితే దేవుడు నిజమే, చాలాసార్లు మనం మౌనంగా ఉండిపోతామండి. చెడును చెడు అనము, మంచిని మంచి అనము. చెడును చెడు అంటే ఎంతమంది నా మీద దాడి చేస్తారో, మంచిని మంచి అంటే ఎంతమంది నా మీద దాడి చేస్తారో, నేను ట్రాన్స్ఫర్ అయిపోతానేమో, నా బ్రతుకు తెరువు కొరకున్నటువంటి మార్గాలు మూసుకుపోతాయేమో, నేను ఒంటరివాడని అవుతానేమో అని మౌనంగా మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ తరుణంలో యిర్మీయా గారికి దేవుడు ఇనుప స్తంభముగా ఇత్తడి గోడగా తన జీవితాన్ని ఉంచుతా అన్నట్లు దేవుడు మన జీవితంలోను కూడా గట్టి ధనంలోనికి భద్రతలోనికి నడిపిస్తాడని, నువ్వు కలవరపడకుండా కృంగిపోకుండా నీతి పక్షాన న్యాయం పక్షాన నిలవబడాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామం నాకు వందనాలయ్యా. మా జీవితములను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, చాలా పర్యాయాలు మేము మౌనంగా ఉండిపోతూ ఉన్నామయ్యా. అన్యాయాన్ని అన్యాయం అనలేకపోతూ ఉన్నాం. లంచం తీసుకుంటూ ఉన్న వారి వారి స్వార్థపూరితంగా, అది దేవాలయమైన బయట ప్రపంచమైన స్వార్థపూరిత రాజకీయాలతో నింపబడినటువంటి వేళ, ధనాశ కొరకే ప్రయత్నాలు జరుగుతున్నటువంటి వేళ, ఎన్నో ఎన్నో అక్రమములను, ఎన్నో ఎన్నో పాప సంబంధమైన క్రియలను జరిగిస్తున్నటువంటి వేళ మేము మౌనంగా ఉండిపోతూ ఉన్నాం. ఎవరిని గూర్చి మాట్లాడితే మా మీద దాడి చేస్తారేమో, మా అవకాశాలు దూరం చేస్తారేమో, మాకు ట్రాన్స్ఫర్స్ జరుగుతాయేమో అని భయం భయంగా మేము బ్రతుకుతూ ఉన్నాం. అయితే యిర్మీయా జీవితంలో రాజులకి, అధికారులకి, మత నాయకులకి వారిలో ఉన్న వేషధారణను, స్వార్థాన్ని, ధనాపేక్షను, సుఖభోగముల పట్ల ఆసక్తిని అతడు గద్దించినప్పుడు అనేకులు వ్యతిరేకంగా ఉండి అనేక కష్టాలకు వారికి గురి చేసినారు. తండ్రి, అయినప్పటికీ ఇనుప స్తంభముగా ఇత్తడి గోడగా అతని జీవితాన్ని నిలువబెట్టినటువంటి దేవుడవు. ఆనాడు యిర్మీయాకి కష్టంలో, శ్రమలో, దాడులలో తోడుగా ఉన్న మీరు మమ్మల్ని విడువనటువంటి వారు, ఎడబాయనటువంటి వారు, మా కష్టాలు, శ్రమలు, బంధకాలలో మాకు తోడుగా నిలువబడగలిగినటువంటి వారు అని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం.
నిజమే అయ్యా, మంచి మాట్లాడి, న్యాయం మాట్లాడి, నీతి పక్షాన నిలువబడి హింసింపబడిన బిడ్డలు, వెలివేయబడిన బిడ్డలు, దాడులకి నష్టానికి లోనైన బిడ్డలు ఉండినట్లయితే ఈ ప్రార్థనలో వారు ఏకీభవించుచు ఉండగా వారు మీ చిత్తాన్ని జరిగించినారు కనుక అయ్యా మీ కార్యాన్ని, ఆశీర్వాదమును, భద్రతను వారి జీవితాలలో దయచేయండి. ఏ కుటుంబం నష్టం, కష్టం, బాధ, శ్రమ, ఇబ్బంది, వేదన, కన్నీరు అనుభవించుచు ఉన్నారో వారిని, వారి కుటుంబ సభ్యులను ఉద్ధరించి మేలతో నింపి నూతనమైన శాంతి సమాధానం వారి జీవితంలో అనుగ్రహించండి. జన్మదినాన్ని జరుపుకొనుచు ఉన్న బిడ్డలు, వివాహాది శుభకార్యములను బట్టి ఆ దినమును జ్ఞాపకం చేసుకొనుచు సంతోషించుచు ఉన్న బిడ్డలను, వారి సంతానములను దీవించండి. గడిచిన కాలమంతా మీరు కాపాడినారయ్యా. రానున్న కాలం అంతటి కొరకు మీ భద్రత అనుగ్రహించి శాంతి సమాధానములను కుమ్మరించి ప్రత్యేకమైన ప్రార్థన మనవులను అడుగుతూ ఉన్న బిడ్డలను, వారి మనవులను అంగీకరించి జవాబును దయచేసి వారి జీవితములను మేళ్లతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.